నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. రాజ్యసభలో తెలంగాణ ఎంపీ సీటు వద్ద నోట్ల కట్టలు, విచారణకు ఆదేశం. nara lokesh ప్రజా దర్బార్ నేటితో యాభై రోజులు. ఇప్పటి వరకు ప్రజల నుంచి ఐదు వేల ఎనిమిది వందల పది విజ్ఞప్తుల స్వీకరణ, నాలుగు వేల నాలుగు వందల సమస్యలకు పరిష్కారం. విగ్రహావిష్కరణకు KCRకు ఆహ్వానం, మంత్రి పొన్నం వెల్లడి. Pushpa two ఎఫెక్ట్, ఇకపై బెనిఫిట్ షోలు ఉండవు, ఆ సినిమాలకు దెబ్బే. రాజ్యసభలో నోట్ల కట్టల కలకలం చెలరేగింది. కాంగ్రెస్ ఎంపీ అభిషేక్ మను సింఘ్వి కుర్చీ వద్ద భారీగా నగదు కనిపించింది. ఈ తనిఖీల్లో ఐదు వందల రూపాయల నోట్లతో ఉన్న నగదు కట్లను గుర్తించినట్లు చెప్పారు. సీటు నెంబర్ రెండు వందల ఇరవై రెండు నుంచి భద్రతా అధికారులు కరెన్సీ నోట్లను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఆ సీటు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్నికైన ఎంపీ అభిషేక్ మను సింఘ్వీనికి కేటాయించిందిగా గుర్తించినట్లు చైర్మన్ వెల్లడించారు. దీంతో rajya sabha చైర్మన్ ధనడ్ ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. అయితే సింఘ్వీ పేరు ప్రస్తావించడంపై కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రి nara lokesh ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ప్రజా దర్బార్ను ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఉండవల్లిలోని తన నివాసంలో గంటసేపు ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులను స్వీకరిస్తూ వస్తున్నారు. నేటి వరకు అంటే యాభై రోజుల్లో ప్రజా దర్బార్లో ఐదు వేల ఎనిమిది వందల పది వినతులను స్వీకరించారు. ఇందులో నాలుగు వేల నాలుగు వందల పది సమస్యలకు లోకేష్ పరిష్కారం చూపించగలిగారు. సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు విపక్ష నేతలను ఆహ్వానిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. బీఆర్ఎస్ అధినేత kcr, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్కు ఆహ్వానాలు పంపుతామని తెలిపారు. ఆహ్వానించేందుకు సమయం ఇవ్వాలని వారిని కోరామన్నారు. నేతలు సమయం ఇస్తే ప్రభుత్వం తరపున ఆహ్వానిస్తామని పొన్నం పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పిన విధంగా మాజీ ముఖ్యమంత్రి kcr గారిని ప్రతిపక్ష నాయకుడిగా, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని తొమ్మిదో తారీఖు నాడు జరిగే తెలంగాణ విగ్రహావిష్కరణకు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి ఆహ్వానించడానికి వాళ్ళ యొక్క వ్యక్తిగత సిబ్బందికి సమాచారం ఇచ్చి సమయం ఇవ్వాల్సిందిగా అడుగుతా ఉన్నాం. వాళ్ళ సమయం ఇచ్చిన దాని ప్రకారంగా పోయి వాళ్ళందరికీ కూడా ఆహ్వాన పత్రాలు తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఇవ్వడం జరుగుతుంది. వారిని ఈ సమావేశానికి రావాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సంధ్య థియేటర్ దగ్గర జరిగిన సంఘటన బాధ కలిగించిందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. హీరోలు అలాంటి టైంలో వెళ్లడం కరెక్టేనా? చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని మంత్రి అన్నారు. హీరో, చిత్ర యూనిట్ స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. తెలంగాణలో ఇకపై బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వబోమంటూ మంత్రి కోమటిరెడ్డి చేసిన ప్రకటనతో సంక్రాంతికి విడుదలయ్యే సినిమాల కలెక్షన్లపై ప్రభావం పడే అవకాశం ఉంది. జనవరి పదిన రామ్ చరణ్ గేమ్ చేంజర్, జనవరి పద్నాలుగున వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం, జనవరి పన్నెండున బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాలు రిలీజ్ కానున్నాయి. ముఖ్యంగా చరణ్ గేమ్ చేంజర్ భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.